ఓం శ్రీ గణాధిపతయ నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని మొట్టమొదటి రాశి అయిన మేషరాశి వారి యొక్క జన్మ రహస్యాలు, జీవన ప్రయాణాలు అనేవి పుట్టుక నుండి చావు వరకు ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క పుట్టుక ఎందుకు జరిగింది, అలాగే వీరికి సంబంధించినటువంటి ఉపయోగపడే అతి ముఖ్యమైన పర్సనల్ విషయాలు అలాగే రహస్యాలు తెలుసుకుందాం. కాబట్టి మేషరాశి వారు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఒక్కరే ఒంటరిగా ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీకు కూడా తెలియని మీ ముఖ్యమైన సీక్రెట్స్ ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే ఒక్క లైక్ మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి వారికి అధిపతి కుజుడు. ఇక కుజుడు అంటేనే శక్తి, దూకుడు, ఆవేశం, క్షణికావేశం కలిగిన వారు ఈ మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. సహజంగా ఈ మేషరాశిలో పుట్టిన వారు లీడర్షిప్ని కలిగి ఉంటారు, ఒక కమాండింగ్ స్కిల్స్ని కలిగి ఉంటారు. ఇక ఈ మేషరాశి వారు ఒక్కొక్కసారి చాలా ఆవేశంగా ఉంటారు, అలాగే శక్తివంతంగా కూడా ఉంటారు. ఇక మేషరాశిలో పుట్టిన వాళ్ళు యుక్త వయసులో అంటే యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు చాలా దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా అతి వేగంగా ఆలోచించే తత్వం కలిగి ఉంటారు. అశ్విని, భరణి, కృతిక ఈ మూడు ఎంతో శక్తివంతమైన నక్షత్రాలు ఈ మేషరాశిలో ఉంటాయి. ఇక మేషరాశిలో పుట్టిన వాళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడు అంటే టీన్ ఏజ్లో ఉన్నప్పుడు వీరి పేరెంట్స్ ఏమనుకుంటారంటే వీడు ఒక రెబెల్గా అవుతాడేమో అనే విధంగా వీరి దూకుడు ప్రవర్తన అనేది ఉంటుంది. ఇక మేషరాశి వారు శారీరకంగా మంచి దేహదారుఢ్యంగా, మంచి లావుగా, స్టిఫ్గా ఉంటారు. ఇక వీరికి ఎప్పుడైనా ఏదైనా దెబ్బ తగిలినా లేదా గాయమైనా కూడా త్వరగా ఆ గాయం మానిపోతుంది అని చెప్పొచ్చు. ఇక ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే ఈ మేషరాశి వారికి క్షణికావేశం ఉంటుంది. ముందు వెనక ఆలోచించకుండా తన వారి గురించి, తన బంధువుల గురించి, అలాగే తన బంధుమిత్ర వర్గం గురించి ఆలోచిస్తూ ముందుకు దూకుతారు. అదేవిధంగా ఎవరైనా ఏదైనా ఒక్క మాట అంటే కూడా వారితో ఒక మాట పడకుండా ముందుకు దూకేతనం కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి బాగా కావలసిన వారి దగ్గరికి మాత్రం వీరు బాగా అర్థమవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే మేషరాశి వారిది చిన్న పిల్లల మనస్తత్వం అని చెప్పొచ్చు. బయట వారు చూస్తే వీరికి యాటిట్యూడ్ ఉంది, ఈగో ఉంది అని అనుకుంటారు. ఇక మేషరాశి చంచలత్వం కలిగిన రాశి. చర, స్థిర, ఉభయ అని మూడు రకాలుగా ఉంటాయి. చర అంటే స్టెబుల్గా స్థిరంగా ఉండడం కాదు, అవకాశం బట్టి ముందుకు దూకుతూ ఉండడం అని చెప్పొచ్చు. అంటే ఒక దగ్గర స్థిరంగా ఉండకుండా మార్పులు కలిగి ఉండి వీరి అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అయితే ఈ మేషరాశి వారి యొక్క కుటుంబం విషయానికి వస్తే ఈ రాశి వారు తమ కుటుంబంతో అవిధేయతగా ఉంటారు. అంటే ఇక్కడ వీరు విధేయతగా ఉండరని కాదు, వీరి మనసు లోపల ఎంత ప్రేమ ఉన్నా కూడా ఆ ప్రేమను బయట పెట్టలేరు. అదేవిధంగా వీరి తల్లిగారితో అనుబంధం అనేది చాలా చక్కగా ఉంటుంది అని చెప్పొచ్చు. ఇక మేషరాశి వారి యొక్క ఆర్థిక పరమైన విషయానికి వస్తే వీరికి డబ్బుల రాబడి అనేది ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఖర్చులు కూడా అదేవిధంగా ఉంటాయని కూడా చెప్పొచ్చు. ఈ మేషరాశి వారికి ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చే వరకు కూడా డబ్బులు వస్తూ ఉంటాయి, డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. స్థిరత్వం తక్కువ, డబ్బునను సేవింగ్స్ చేయాలనే ఆలోచన వీరికి అస్సలు రాదు. ఇక ఈ మేషరాశి వారికి ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత మెల్లి మెల్లిగా వీరి లైఫ్లో చేంజెస్ వస్తూ ఉంటాయి. అంటే ఆర్థిక స్థిరత్వం, డబ్బులను పొదుపు చేయడం మొదలు పెడతారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి దివ్యాధిపతి రెండవ స్థానాధిపతి అయిన శుక్రుడు సంపదకు అందానికి కారకుడు. కాస్త అందం మీద కావచ్చు, బంగారు నగల మీద కావచ్చు, బట్టల మీద కావచ్చు, ఈ రాశి వారికి ఇష్టం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండవ స్థానానికి మరియు ఏడవ స్థానానికి శుక్రుడి ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి మేషరాశి వారి మాట తీరు పాజిటివ్గా ఉంటుంది, మంచిగా ఉంటుందని చెప్పొచ్చు. సహజంగా కుజుడంటే దూకుడు తత్వం కలిగి ఉన్నా కూడా మేషరాశి జాతకంలో శుక్రుడు గనక బలంగా ఉంటే వీరి యొక్క ఆలోచన విధానం, మాట తీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారి చదువు విషయంలో చూస్తే ముఖ్యంగా హయ్యర్ ఎడ్యుకేషన్ అన్నప్పుడు వీరికి ఐదవ స్థానాధిపతి సూర్యుడు అవుతారు. విద్యార్థులు మంచి క్రియేటివిటీ కలిగి ఉంటారు. వీరికి బట్టి పట్టి చదువుకునే తత్వం తక్కువని చెప్పుకోవాలి. అంటే కొంతమంది పిల్లలు చదివిందే చదివి బట్టి పట్టి చదువుతూ ఉంటారు. ఈ మేషరాశి విద్యార్థులు మాత్రం ఏదైనా ఒక లెసన్ చదివారంటే దాన్ని బాగా గుర్తు పెట్టుకుంటారు, ఏకసంతాహిగ్రహి అని చెప్పొచ్చు. అదేవిధంగా ఎగ్జామ్స్కి ఐదు ఆరు నెలల ముందు అందరు పిల్లలు చదువుకుంటుంటే ఈ రాశి విద్యార్థులు మాత్రం ఎగ్జామ్స్కి ఒక నెల మాత్రమే కూర్చొని చదివింది గుర్తు పెట్టుకొని ఎగ్జామ్స్ చాలా బాగా రాస్తారని కూడా చెప్పొచ్చు. ఇక ఇటువంటి ఒక సహజమైన నేచర్ కలిగిన వారు ఈ మేషరాశి విద్యార్థులను చెప్పొచ్చు. ఇక జీవిత భాగస్వామి విషయంలో చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఏడవ స్థానానికి శుక్రుడు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి ఈ మేషరాశి వారి జన్మ జాతక చక్రంలో గనక శుక్రుడు బలంగా ఉంటే అలాగే శత్రుగ్రహాల అలాగే దుష్టగ్రహాల యొక్క ప్రభావం కూడా లేకపోతే కనుక మేషరాశి వారికి మంచి జీవిత భాగస్వామి వీరికి దొరుకుతారు. మంచి జీవిత భాగస్వామిని ఎన్నుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఎంతో అందమైన చూడచక్కనైన మంచి జీవిత భాగస్వామి ఈ రాశి వారికి లభిస్తారు. అది అబ్బాయిలు కావచ్చు లేదా అమ్మాయిలు కావచ్చు. వీరిని ఎంతో బాగా అర్థం చేసుకునే జీవిత భాగస్వామి వీరి జీవితంలోకి వస్తారని చెప్పొచ్చు. మేషరాశి వారు కెరీర్ పరంగా ఏ ఏ రంగాలలో రాణిస్తారు అని చూసుకుంటే sports, technical, education, medical field, surgeons కూడా కావచ్చు, డాక్టర్స్, ఇంజనీర్స్, యానిమేషన్, ముఖ్యంగా క్రియేటివ్ రంగంలో అద్భుతంగా ఈ రాశివారు రాణిస్తారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మేషరాశి వారికి దశమాధిపతి శని భగవానుడు అవుతాడు. అలాగే లాభాధిపతి కూడా శని అవుతాడు. ఇక మేషరాశి వారి జన్మ జాతక చక్రంలో శనిదేవుడు బలంగా ఉంటే గనక ఒక సిస్టమేటిక్గా స్టెప్ బై స్టెప్గా కెరీర్లో ఈ రాశివారు ఎదుగుతూ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇక మేషరాశి వారికి శత్రువులు ఏ విధంగా తయారవుతారంటే మేషరాశి వారికి రాష్ట్రాధిపతి కుజుడు అయితే ఆరవ స్థానం శత్రు రుణ రోగ బాధలు అని అంటారు కదా. ఈ రాశి వారికి ఆరవ స్థానాధిపతి బుధుడు అవుతారు. ఇక ఈ బుధుడు పాదరసం వంటి వాడు, అంటే కుజుడు శక్తికి కారకుడు కాబట్టి మేషరాశి వారికి శత్రువులే అస్సలు ఉండరు. ఒకవేళ ఎవరైనా మేషరాశి వారితో గనక శత్రుత్వం పెట్టుకుంటే గనక ఈ రాశి వారి శక్తిని తట్టుకోలేక శత్రువులు కూడా వీరికి మిత్రులుగా మారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మేషరాశి వారి జీవితంలో శత్రువుల కంటే కూడా వీరికి మిత్రులే ఎక్కువగా ఉంటారు. ఇక మేషరాశి వారికి సంబంధించి అదృష్టం, భాగ్యం, వృత్తి, ఉద్యోగం జీవితంలో ఏ విధంగా ఉంటుందంటే కనుక ఇక్కడ తొమ్మిదవ స్థానాధిపతి భాగ్యం, పదవ స్థానాధిపతి వృత్తి. ఈ రాశి వారికి ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత వీరికి లక్ అనేది బాగా కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. అంతవరకు కూడా వీరి యొక్క హార్డ్ వర్క్తో జీవితాన్ని నెట్టుకు వస్తారని చెప్పొచ్చు. ఇక మేషరాశి వారికి వృత్తి జీవితంలో ఏ విధంగా ఉంటుందంటే ఈ రాశి వారిని పై అధికారులు ఉద్యోగంలో బలవంత పెట్టినా, కమాండ్ చేసిన, వర్క్ విషయంలో ఒత్తిడి ఫోర్స్ చేసినా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. కొన్నిసార్లు వీరు ఎదురు తిరిగే తత్వంగా కూడా ఉంటారు. ఎందుకంటే మేషరాశి వారికి మంచి చేస్తున్న పనుల్లో మంచి నాలెడ్జ్ ఉంటుంది, శక్తివంతంగా పనులు చేస్తారు. కాబట్టి ఈ రాశి వారిని పై అధికారులు తప్పు పట్టినా, వీరిని చిన్న చూపు చూసినా, వీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాన్ని వదులుకోవడానికైనా ఈ రాశివారు వెనకాడని చెప్పొచ్చు. అటువంటి నేచర్ కలిగిన వారు మేషరాశిలో పుట్టిన వారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మధ్య వయసులో మేషరాశి వారు ఏ విధంగా ఉంటారని అంటే ఈ మేషరాశి వారు నలభై నుండి యాభై సంవత్సరాల మధ్య వయసులో వీరు మెల్లిమెల్లిగా ఎనర్జీ శక్తి తగ్గుతుంది, నిగ్రహ శక్తి కలిగి ఉంటారు. వీరికి షేరింగ్ నాలెడ్జ్ అంటే వీరి ఉండేటటువంటి నాలెడ్జ్ని షేరింగ్ చేసుకోవడానికి ఇష్టపడతారు. నడక, ధ్యానం, ప్రాణాయామం ఇలాంటి వాటి మీద కొంచెం ఫోకస్ పెడతారు. ఎందుకంటే కుజుడు శక్తివంతుడు కూడా.
శక్తికి తగ్గితే ఏమాత్రం ఒప్పుకోడు. దానిని డిజనరేట్ చేసుకోవడానికైనా యాక్టివ్గా ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి కలిసి వచ్చే జాతక రత్నాలు ఏంటి అంటే ఐదవ స్థానాధిపతి రవి కాబట్టి ఈ రాశి వారికి కెంపు బాగా కలిసి వస్తుంది. రింగ్ ఫింగర్లో కెంపు ధరించవచ్చు. అలాగే నాలుగవ స్థానాధిపతి చంద్రుడు అవుతారు. మదర్, ప్రాపర్టీ, వాహనం వీటికి సంబంధించినటువంటి ముత్యం ఈ రాశివారు చిటికన వేలికి ఉంగరంలో ముత్యంను ధరించవచ్చు. కాబట్టి మేషరాశి వారికి కెంపు మరియు ముత్యం ఈ రెండు జాతిరత్నాలు వీరికి అద్భుతంగా పనిచేస్తాయి. అదేవిధంగా మేషరాశి వారికి లక్కీ నంబర్స్ చూసుకుంటే ఒకటి మూడు తొమ్మిది లక్కీ నంబర్స్ వీరికి అద్భుతంగా ఉంటాయి. మేషరాశి వారికి కలిసి వచ్చే వారం చూసుకుంటే ఈ రాశి వారికి ఆదివారం రోజున మాత్రం వీరు ముఖ్యమైన విషయాలు అంటే డబ్బు ఇవ్వడం కానీ, డబ్బు తీసుకోవడం కానీ, అలాగే ఆదివారం రోజున ముఖ్యమైన అగ్రిమెంట్లు చేసుకోవడం కానీ ఇలాంటివి కొంత జాగ్రత్తలు వహించాలి. సో ఆదివారం వీరికి కలిసి రాదు అని చెప్పొచ్చు. ఇక మేషరాశి వారికి కలిసి వచ్చే వారం సోమవారం, గురువారం చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మేషరాశి వారికి గాతా నక్షత్రం అంటే వీరికి కలిసి రాని నక్షత్రం మఖ నక్షత్రం, గాతా నక్షత్రం అవుతుంది. ఆ నక్షత్రం రోజున ముఖ్యమైన వ్యవహారాలు, డబ్బుకు సంబంధించిన వ్యవహారాలు, బిజినెస్ డీలింగ్స్ వంటివి చేయకుండా ఉంటే సరిపోతుందని కూడా చెప్పవచ్చు. మేషరాశి వారికి సంబంధించి ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే వీరి లైఫ్ ఇంకా అద్భుతంగా ఉంటుందంటే కనుక ఈ మేషరాశి వారికి రాశాధిపతి కుజుడు, అలాగే అష్టమాధిపతి కూడా కుజుడే అవుతారు. వీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవాలి. అలాగే ఐదవ స్థానం అంటే మంచి క్రియేటివిటీ, సంతానం, అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ ఇండికేట్ చేస్తాయి. కాబట్టి ఈ రాశి వారు సూర్యారాధన వీరికి మంచి ఫలితం ఇస్తుంది. సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వడం కావచ్చు, ఆదిత్యపట్నం లాంటివి చేస్తే ఎంతో బాగుంటుంది. ఇక మేషరాశి వారికి తొమ్మిదవ స్థానాధిపతి గురుడు అవుతాడు. ఈ గురువు ఆత్మకు కారకుడు, అలాగే జీవకారకుడు. రవి పంచమాధిపతి, ఇక శక్తికి కారకుడు కుజుడు. ఇక్కడ జీవి, శక్తి, ఆత్మ కోణంలో ఉన్నటువంటి రాశి ఏదైనా ఉందంటే పన్నెండు రాసుల్లో మేషరాశి అని చెప్పొచ్చు. కాబట్టి మేషరాశి వారికి తొమ్మిదవ స్థానంలో గురువు, వారి జాతకంలో గనక రవి గురువు బలంగా ఉంటే తండ్రి స్థానం, హయ్యర్ ఎడ్యుకేషన్, విద్యార్థులు ఎడ్యుకేషన్ క్రియేటివిటీని కలిగి ఉంటారు. అదేవిధంగా ఉన్నత స్థాయి విద్య కోసం విదేశీయానం చేసే అవకాశం కూడా బలంగా ఉంటుంది. ఒకవేళ గురుగ్రహం కూడా వీరి జాతకంలో బలంగా ఉంటే గురువుల మూలకంగా గురు ఆదేశాలతోని ఒక క్రమశిక్షణను, విద్యను కలిగి ఉంటారు ఈ మేషరాశిలో పుట్టిన వాళ్ళు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మేషరాశి వారికి జాతకం మీరు ఇప్పుడు తెలుసుకున్నారు కదా. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.